అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో తల్లికి వందనం అనే పథకం పేరుతో వారి యొక్క పిల్లలు ఎంతమంది ఉంటే కూడా మనకు అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ఆయన హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఏంటంటే కొత్తగా మనకు ఇప్పటికే మీకు కూడా తెలిసి ఉంటుంది, అనేకమైనటువంటి సోషల్ మీడియా అట్లా వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ మనకు తల్లికి వందనం పేరుతో కేవలం ఒక పిల్లాడికి మాత్రమే పదిహేను వేల రూపాయలు ఇస్తారంట అని చక్కర్లు అయితే కొడుతూ ఉంది. అది నిజమా కాదో తెలుసుకుందాం. అంతేకాకుండా మనకు కొత్త రూల్స్ని అయితే విడుదల చేశారు. తప్పకుండా ఈ అర్హతలు ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ తల్లికి వందనం పథకం పేరుతో డబ్బులు అయితే ఇస్తారు, లేకపోతే డబ్బులు అయితే రావు. ఇక ఏ ఏ అర్హతలు ఉండాలి, మనకు వేటికి ఎవరికి మినహాయింపు ఇచ్చారు, ఇక ఎవరికి మినహాయింపు ఇవ్వలేదు, మనకు ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం, అలాగే ప్రభుత్వం కొత్త జీవో అనేది విడుదల చేసింది. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఎవరైతే పిల్లలను బడికి పంపుతున్నారో ఆ తల్లులందరూ కూడా తప్పకుండా, ఆ మహిళలందరూ కూడా వీడియోను చివరి వరకు చూడండి. ఇంపార్టెంట్ వీడియో, మీకు సంబంధించిన వీడియోనే. అలాగే వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది లైక్ బటన్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, చూస్తున్నారు, లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. దయచేసి ఇప్పుడే లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. ఇక వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, తప్పకుండా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో, అంటే పిల్లలను బడికి పంపిస్తున్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు కూడా, అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా పిల్లలను బడికి పంపే తల్లులందరికీ కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. గతంలో అమ్మఒడి అని ఉండేది. గత ప్రభుత్వం అమ్మఒడి అనే పేరుతో ఆ ఈ పథకాన్ని అమలు చేస్తూ ఉండేది. ఇప్పుడు మనకు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని తల్లికి వందనం పేరుతో మనకు అనేకమైనటువంటి మార్పులు చేసి ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి కొత్త అర్హతలు, రూల్స్ అనేటివి రావడం జరిగింది. ఇక ఈ పథకానికి సంబంధించిన కొత్త జీవో కూడా విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే మనకు పలు సోషల్ మీడియా వాటిల్లో మనకేంటంటే తల్లికి వందనం పేరుతో ఎన్నికల మేనిఫెస్టోలో ఏమో మన సీఎం గారు ఎంతమంది పిల్లలున్నా ఇస్తామన్నారు, ఇప్పుడు మాత్రం ఒక పిల్లాడికే ఇస్తారు అని మనకు ప్రచారం అయితే జరుగుతుంది. ఇక ఈ ప్రచారాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కొట్టి పారేసింది. ఇదంతా కూడా ఫేక్ న్యూస్. ఎంతమంది పిల్లలున్నా కూడా తప్పకుండా ఈ యొక్క తల్లికి వందనం పేరుతో ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే ఇస్తాము. దీంట్లో ఒక పిల్లాడికే ఇస్తారనే దాంట్లో వాస్తవము అయితే లేదు. కాబట్టి మీరు ఆ న్యూస్ ఎవరు కూడా నమ్మద్దు. ప్రతి పిల్లాడికి కూడా ఇస్తాము అంటే ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలున్నా వస్తుంది, లేకపోతే ముగ్గురు పిల్లలున్నా వస్తుంది, నలుగురు పిల్లలు, ఐదు మంది పిల్లలున్నా కూడా ఖచ్చితంగా ఒక్కొక్క పిల్లాడికి పదహైదు వేల రూపాయలను ఇస్తామని కూడా మరొకసారి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగిందనమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ తల్లికి వందనం పథకం కింద ఎవరు అర్హులు అవుతారు, ఈ పథకానికి సంబంధించినటువంటి కొత్త రూల్స్ ఏంటి, కొత్త అర్హతలు ఏంటి, ఎవరికి ఏ పత్రాలు కలిగి ఉండాలి అనేది అయితే ముందుగా చూద్దాం. ఇక ఎవరైతే పిల్లలను బడికి పంపిస్తున్నారో ఆ తల్లులకు ముందుగా ఉండాల్సింది రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఈ రెండు తప్పనిసరిగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్, ఈ మూడు పత్రాలు కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి. అంటే మీ పిల్లవాడు స్కూల్కి వెళ్తున్నాడంటే వారి యొక్క తల్లికి తప్పకుండా ration card, Aadhaar card, bank account ఈ మూడు తప్పనిసరిగా కలిగి ఉండాలి. అంతేకాకుండా మనకు నెలకు గ్రామాల్లో అయితే మనకు నెలకు పదివేల రూపాయల ఆదాయం, అలాగే పట్టణాల్లో అయితే నెలకు పన్నెండు వేల రూపాయల ఆదాయం అయితే ఉండాలి, అంతలోపే ఉండాలన్నమాట. ఇక అంతకంటే ఎక్కువ కనుక ఆదాయం ఉంటే ఈ పథకానికి మీరు అనర్హులు. అలాగే ration card, Aadhaar card, bank account కూడా లేకపోతే మీరు అనర్హులు. పిల్లవాడికి ఆధార్ ఉండాలి, తల్లికి Aadhaar, ration card, bank account తప్పనిసరిగా ఉండాలి. ఆ ప అవి లేకపోయినా కూడా మీరు అనర్హులు అవుతారు ఈ పథకానికి. అంతేకాకుండా మనకు భూమి అంటే మీరు రైతులు కనుకైతే మీ యొక్క భూమి అనేది పది ఎకరాల లోపు అయితే కలిగి ఉండాలి. పది ఎకరాల కంటే ఎక్కువ ఉంటే ఈ తల్లికి వందనం పథకం అయితే వర్తించదని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త రూల్స్లో అయితే చెప్పింది. పది ఎకరాల లోపు మాగాని కానీ మెట్ట రెండు కలిపి పది ఎకరాల లోపు ఉండాలి, లేకపోతే ఏదైనా ఒకటి మాగాని కానీ మెట్ట కానీ పది ఎకరాల లోపు ఉండాలన్నమాట. మొత్తానికి భూమి పది ఎకరాల లోపు అయితే ఉండాలి. అంతేకాకుండా ఆదాయ పన్ను కడుతున్న వారైతే అనర్హులు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ప్రభుత్వం నుంచి పెన్షన్ పొందుతున్న వారు కానీ, అంటే మామూలుగా నెలవారీ పెన్షన్ కాదండి, ప్రభుత్వ ఉద్యోగం చేసి విరమించ విరమణ పొంది వారు పెన్షన్ అనేది తీసుకుంటూ ఉంటే అటువంటి వారందరూ కూడా అర్హ అనర్హులు. పారిశుద్ధ్య కార్మికుల పిల్లలకైతే మనకు మినహాయింపు ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే నాలుగు చక్రాల వాహనం అనేది కలిగి ఉండకూడదు. ట్యాక్సీ, ఆటో వీటికైతే మినహాయింపు ఇచ్చారు. కాబట్టి మిగిలినటువంటి బండ్లు ఏవైనా కార్లు కానీ ఇలాంటివి ఏదైనా ఉంటే వారి ఈ పథకానికి అనర్హులని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా మనకు ఆ ఇక పట్టణాల్లో అయితే వెయ్యి చదరపడుగుల స్థలం మాత్రమే ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉంటే మీరు ఈ పథకాన్ని అన- అనర్హులని చెప్పడం జరిగింది. అలాగే గడిచినటువంటి పన్నెండు నెలల కాలంలో మీ యొక్క కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్లకు మించి మీరు కరెంటు బిల్ అనేది వినియోగ కరెంట్ అనేది వినియోగించి ఉండకూడదు. ఇక మూడు వందల యూనిట్లు కనుక దాటి ఉంటే గడిచిన సంవత్సర కాలంలో మీకు ఈ అమ్మఒడి పథకం అనేది వర్తించదని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎంతమంది పిల్లలున్నా వేయాలి కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎంతవరకు లబ్ధిదారులు తగ్గడానికే ప్రయత్నం చేస్తుందన్నమాట. ఎందుకంటే డబ్బులు ఎక్కువగా అయిపోతాయి కాబట్టి తగ్గడానికే ప్రయత్నం చేస్తాయి కాబట్టి ఈ రూల్స్ అన్ని ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వాల్సిందే. అలాగే తల్లికి తప్పకుండా ఏదైనా మంచి బ్యాంకులో మీరు అకౌంట్ అనేది కలిగి ఉండాలి. అంతేకాకుండా ప్రతి పిల్లాడికి కానీ పాపకు కానీ బాబుకి కానీ పాపకు కానీ తప్పకుండా డెబ్బై ఐదు శాతం అనేది హాజరు ఉండాలంటే స్కూలుకు డెబ్బై ఐదు శాతం స్కూల్కి వెళ్ళి ఉండాలి. మనకు సంవత్సర కాలంలో డెబ్బై ఐదు శాతం స్కూల్కి అనేది తప్పకుండా వెళ్ళుండాలన్నమాట. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం అయితే ఈ రూల్స్ని అయితే విడుదల చేసింది. ఇక దీంట్లో ఏదైనా మార్పులు చేర్పులు చేయొచ్చు, ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా ఇవే రూల్స్ ఉన్నాయి. ఇక ఈ రూల్స్లో మనకు చాలా మంది ఈ రూల్స్ వల్ల లబ్ధిదారులు తక్కువైపోయారంటే చాలా మంది పేదవాళ్ళు కూడా కరెంటు బిల్లు ఎప్పుడో ఒకసారి కట్టుంటారు, అలాంటి వారు పక్కకి వెళ్ళిపోయారు. అలాగే మనకు నాలుగు చక్రాల వాహనాలు ఏదో ఎవరికో ఎప్పుడో తీసుకుని ఉంటారు, అది ఎవరికో అమ్మేసి ఉంటారు, అలాగే వాళ్ళ పేరు మీద అలాగే ఉండిపోయి ఉంటుంది. అది చూపించి కూడా చాలా మందికి గతంలో రాలేదన్నమాట. ఇక ఇలాంటి రూల్స్, కరెంటు బిల్లు ఎక్కువ ఉండేది, నాలుగు చక్రాల వాహనం ఉండేది, ఈ రూల్స్ను తీసివేస్తామని గతంలో మన సీఎం గారు అయితే చెప్పారు. ఇక దానిపైన ఏమైనా మార్పులు చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇవి ఏ రూల్స్ ఉంటాయని ఏం లేదు, మారచ్చు మారకపోవచ్చు. కాబట్టి ప్రతి పిల్లాడికి కూడా ఈ పదిహేను వేల రూపాయలు అయితే వస్తుంది. ఒక పిల్లాడికి వస్తుందనే మాట వాస్తవం కాదు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా బడికి ఎంతమంది వెళ్తుంటే అంతమందికి కూడా ఈ తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని మరొకసారి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టం చేశారు. ఇది తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.